ఓం నమో భగవతే వాసుదేవాయ. భీష్మాచార్యుల వారు ధర్మరాజు గారికి ఒక మహారాజు ఎటువంటి స్వభావాలను కలిగి ఉండాలి అనేటటువంటి విషయాన్ని గురించి చెబుతున్నారు. ఈరోజు వస్త్రధారణ గురించి చెబుతూ రాజు ఎటువంటి వస్త్రధారణ చేస్తాడో, ఎటువంటి భూషణాలను వేసుకుంటాడో అటువంటి వస్త్రధారణ చేయడం, అటువంటి భూషణాలను వేసుకోవడం, ఆయన ఎలా మాట్లాడాలో అలా మాట్లాడడం అన్న పదవులు అనేటటువంటి పదవులు తమకే కావాలని కోరుకోవడం, అతి స్వాతంత్రం తీసుకుని ఇచ్చిన పనుల కన్నా అన్ని పనులు నేనే చేయగలనన్న అధికారం తన చేతిలో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, ఆ తర్వాత భూమి ముక్కలైపోవడానికి కారణాలు అవుతూ ఉంటాయి. ఆ రోజుల్లోని పరిస్థితుల్లో సామంతులైన వారు తిరగబడి స్వాతంత్రం ప్రకటించుకుంటే రాజ్యం ముక్కలైపోతుంది. అతి చులకన తీసుకుని ఎవరూ విజృంభించకుండా తన ప్రవర్తన యందు రాజు చాలా జాగ్రత్తగా ఉండాలి. కర్తవ్యాన్ని పాటించడంలో చాలా జాగ్రత్తగా పాటించే వారందరినీ తన దగ్గర పెట్టుకోవాలి. కాబట్టి ఏది ఎలా ఉండాలి అనేటటువంటి విషయాన్ని చెప్తున్నాడు ఇక్కడ. ఒక వస్త్రధారణ చేయడం అంటే ఒక మహారాజు ఎలా ఉండాలో అలాగే ఉండాలి, కానీ ఆయన ఎలా మాట్లాడాలో అలాగే ఉండాలి. ఎటువంటి ఆభరణాలు వేసుకోవాలో అటువంటివి వేసుకోవాలి. అంతేగాని తన ఇష్టం వచ్చినట్టుగా తన వస్త్రధారణ మీద, భూషణాల మీద ఎక్కువ మక్కువను చూపిస్తే పక్క రాజ్యాల వారికి మనం అలుసైపోయినట్టుగా కనిపిస్తాం. కాబట్టి కర్తవ్యాన్ని పాటించడంలో చాలా జాగ్రత్తగా పాటించే వారందరినీ తన దగ్గర పెట్టుకోవాలి ఆ మహారాజు. కర్తవ్యాన్ని పాటించడంలో విముఖులు, విఫులులైన వారు ఎంత గొప్పవారైనా సరే చివరకు గురువే అయినా రాజు అతన్ని వదిలిపెట్టేయాలి. కర్తవ్యము అంటే తాను చేయవలసిన పని, అది చెయ్యకుండా సాకు చెప్పడం గొప్ప కాదు. కర్తవ్యతానిష్ట కలిగిన రాజు క్షేమాన్ని కోరి చెప్పగలిగిన భృత్యులు తన దగ్గర ఉంచుకోవాలి. చేసే పనుల్లో రెండు ఎప్పుడూ ఉండాలి. ఒకటి ప్రజాక్షేమం, రెండవది ప్రభువు కీర్తి ప్రతిష్టలు నిలబెట్టేటట్టుగా చూడడం. ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థాల యందు ఉదాసీన భావం ఎప్పుడూ పనికిరాదు. నాలుగు పురుషార్థాల యందు దృష్టి పెట్టి అర్ధకామాలని ధర్మంతో ముడివేస్తూ ఉండాలి. ధర్మాన్ని విస్మరించడానికి వీలే లేదు. ఓ ధర్మరాజా, సర్వసాధారణంగా రాజు దగ్గర పరిపాలన చేసేటప్పుడు ఉండే ఇబ్బంది ఏంటంటే ఆయనకు విశేషమైన అధికారం ఉంది. ఎలాగైనా ఆయనకు దగ్గర కావాలని కొందరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో చెప్పకూడని మాటలు, అక్కర్లేని మాటలు, ఇతరుల మీద కొండాలు చెప్పడం అంటే నేరాలు చెప్పడం అలవాటు ఉన్నవారు ఉంటారు. వారి మాటలను నమ్మడం రాజు అలవాటు చేసుకుంటే ఉత్తములైన వారు తన నుండి దూరంగా జరిగిపోతారు. దగ్గరకు జరగకూడని వారు దగ్గరవుతారు. నువ్వు జాగ్రత్తగా ఉండే విషయం ఏమిటి అంటే, దోషాలను చూసేటప్పుడు ఎవరో చెప్పారని తొందరపడి వారు దోషభూయిష్టమైన నడవడి ఉన్నవారని నిర్ణయించుకోవద్దు. నీకు గనక అనుమానం ఉంటే నువ్వు దానిని నిరూపణం చేసుకున్న తర్వాత దోషం ఉన్నదని తెలిస్తే నువ్వు తీసుకోవాల్సిన నిర్ణయం తీసుకో. ఒకరు చెప్పారని మాత్రం నమ్మవద్దు. నువ్వు చూసి నీ అనుభవంలో గమనించి నిరూపణం చేసుకుని నిర్ణయం చేసుకో. ఒకసారి అలా అలవాటైతే నిన్ను పాడు చెయ్యాలని అనుకున్నవారు దగ్గర చేరి రాజును పాడు చేసేస్తూ ఉంటారు. ఎప్పుడు నువ్వు కనుక వాళ్ళ మాటలు వింటూ ఉంటే. రాజు చెప్పినవి వినడం వరకు వింటారు కానీ ఒకరు చెప్పినవి నమ్మరు అనేటటువంటి భయం కనుక, ఆయన పరిశీలించుకుంటారు అనేటటువంటి భయం కనుక ప్రజలలో ఉంటే రాజుకి పెద్ద ఇబ్బంది తప్పుతుంది. అంతే కదండి. సర్వసాధారణంగా ఒక కుటుంబంలో అన్నదమ్ముల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర, అత్తమామల దగ్గర, అక్క చెల్లెళ్ళ దగ్గర, భార్యాభర్తల దగ్గర, తల్లిదండ్రులు పిల్లల దగ్గర వచ్చేటటువంటి భేదాభిప్రాయాలు ఎలా వస్తాయో తెలుసా అండి? ఒకడు చెప్పిన మాటను విని అది నిజమనుకుని అవతల వాడు తోటి ఉండేటటువంటి బంధుత్వాన్ని మనం పోగొట్టుకున్నప్పుడే ఇలాంటివన్నీ కూడా బయటపడతాయి. ఎప్పుడూ కూడా మనం ఒకళ్ళు చెప్పిన మాట వినకూడదు. ఒక అన్నగారు తమ్ముడు ఉన్నాడనుకోండి, ఎవరో వచ్చి నీ తమ్ముడు ఇలా అన్నాడు, నీ తమ్ముడు నీ గురించి ఇలా మాట్లాడాడు, తను పెద్ద ఇల్లు కట్టుకున్నాడని నువ్వు బాధపడిపోతున్నావుట, నీకు కుళ్ళుట, ఎప్పుడూ తనకి ఇల్లు ఉందని ఎప్పుడూ బాధపడిపోతూ ఉంటావుట అని చెప్పాడే అనుకోండి. ఆ అన్నగారు చూసావా తమ్ముడు ఎలా అంటున్నాడో, ఇంకెందుకు అలా అన్నవాడి దగ్గరికి నేనెందుకు వెళ్ళాలి, నేను వెళ్ళను అని మొహం మార్చేసుకుని మాట్లాడకుండా ఉంటే ఆ తమ్ముడికి అసలు కారణం తెలియదు. ఎందుకంటే వాడు నిజంగా అనడు. ఈ మధ్యవర్తి చెప్పిన దానిని నమ్మాడే అనుకోండి, ఒకవేళ వాడి ఈ అన్నగారి మనసులో ఏదైనా కొంచెం చిన్న బాధతో కూడిన భావన ఉన్నా ఆ వచ్చిన వ్యక్తితోటి ఏం చెప్పాలో తెలుసా అండి? 30 ఏళ్ళగా నాకు తెలుసు, నేను తమ్ముడు కలుసున్నాం, వాడు అలా ఎప్పుడూ నా గురించి మాట్లాడు, వాడి గురించి నాకు తెలుసు, ఇంకెప్పుడు ఇలాంటి మాటలు చెప్పకు, వెళ్ళిపో అన్నాడు అనుకోండి. ఇంకొకసారి వాడు మన ఇంట్లో వాళ్ళ విషయాల గురించి చెప్పడం మానేస్తాడు. అలాగే ఈ రోజుల్లో భార్యాభర్తల్లో వచ్చేటటువంటి అనుమానాలు, ఈ విడాకులకి కారణమైనటువంటి కారణాలు ఏంటో తెలుసానండి? వేరే వాళ్ళు చెప్పిన మాటలను బట్టి భార్యని భర్త అనుమానించడం, భర్తని భార్య అనుమానించడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇందాకనే ఎవరితోటో మీ భార్య వెళ్ళడం చూశానయ్యా అన్నారనుకోండి, అసలు అలా వెడుతుందా, ఎప్పుడైనా వెళ్ళిందా, ఇంట్లో పని మానేసుకుని వెడుతుందా, లేకపోతే ఉద్యోగంలో ఉండి ఆఫీసు మానేసుకుని ఎవరితోటైనా వెడుతుందా అనేటటువంటి ఒక ఆలోచన ఆ భర్తకి రావాలి. లేదా ఇందాకనే మీ వారు స్కూటర్ మీద ఎవరో వెనకాల వాళ్ళని ఎక్కించేసుకుని పెడుతున్నారండి, ఎవరో లేడీసే, ఎవరో మరి తెలీదు అంటే ఈ భార్యకి అనుమానం వచ్చేటట్టుగా చెప్పిన మాటలు కనుక ఈ ఇల్లాలు కనుక వింటే అది ఎంతో దుష్పరిమాణాలు కలిగేటట్టుగా తయారవుతుంది. కాబట్టి ఎవరు ఏం చెప్పినా మనకి మనం కళ్ళతో చూస్తేనే కానీ, ఒక్కొక్కసారి నిజంగా కళ్ళతో చూసినవి కూడా అబద్ధాలు అవుతూ ఉంటాయి. వాళ్ళు ఏదో మామూలుగా ఓ అడ్రస్ కోసమో దేనికోసమో ఒక స్త్రీని ఒక పురుషుడు అడిగినా, ఒక పురుషుడిని ఒక స్త్రీ అడిగినా దానిని గోరంతలు కొండంతలు చేసేసి మాట్లాడేస్తే అది నిజంగా నిజమేమో అనేటటువంటి పరిస్థితి ఆ ఇంటి యజమానికి కానీ ఇల్లాలికి కానీ వస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుని ఏదైనా ఒక అనుమానం ఉంటే, నువ్వు ఇలా వెళ్ళావట కదా, లేకపోతే నువ్వు వెళ్ళావు నేను చూశాను, వెనకాల ఎవరున్నారు, ఎవరిని ఎక్కించుకున్నావు, బండి మీద ఎవరున్నారు అని అడగచ్చు. లేదా నువ్వు ఇందాక ఎవరితోటో మాట్లాడుతున్నావు, ఎవరు? అబద్ధం అనేది ఎంతోసేపు ఆగదు కదండి. కాబట్టి ఒకరోజు అబద్ధం చెప్పచ్చు, ఆ ఇంటి ఇల్లాలు 2 రోజులు అబద్ధం చెప్పచ్చు, లేదా ఆ ఇంటి యజమాని ఒకరోజు 2 రోజులు ఎప్పటికైనా పట్టుబడతారు. మనల్ని గమనిస్తున్నారు అన్న విషయం తెలిస్తే వాళ్ళు భయపడకుండా జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మన కుటుంబంలోకి వేరొక వ్యక్తి వచ్చి ఏదైనా విషయం చెబితే, అసలు ఇంట్లో మనుషులు చెబితేనే మనం నమ్మకూడదు. మనంతట మనం నిర్ణయించుకున్న తర్వాత అది నిజము అని మనం దృఢమైనటువంటి ఒక అభిప్రాయానికి వచ్చాక మాత్రమే దాని మీద తీసుకోవాల్సి వచ్చినటువంటి చర్యలు తీసుకోవాలి. కాబట్టి ఒక రాజు ఏ రకంగా ఉండాలి అన్నది మనం ఇక్కడ ఇంటి యజమానితో పోల్చుకుని చెబుతున్నాం కాబట్టి ఈ చిన్న చిన్న ఉదాహరణల మధ్యలో చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే రాజు మన మాట వినడు, ఆయన స్వయంగా పరిశీలించుకుంటాడు అన్న విషయం కనుక తెలిస్తే అటువంటి వాళ్ళు రాజు దగ్గరికి వచ్చి అటువంటి విషయాలు చెప్పడానికి భయపడతారు. మార్గాన్ని తప్పి సంపాదించిన దుష్టులైన వారు ఉంటూ ఉంటారు. అటువంటి వారి ధనాన్ని ధైర్యంగా తీసుకుని ప్రజలకు పంచిపెట్టగలిగిన ప్రజ్ఞావేత్త అయి ఉండాలి రాజు. అంటే అధర్మంగా సంపాదించినటువంటి డబ్బుని తీసుకుని, ఈ రైడ్స్ అంటూ ఉంటారు చూసారా, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు జరిగినప్పుడు తీసుకున్న డబ్బుని ఆ రాజు తన కారాగారంలో ఉంచేసుకోకుండా ప్రజలకు ఎవరికైతే అవసరమో వాళ్ళకి పంచిపెట్టి ఉండేటటువంటి ప్రజ్ఞావేత్త అయి ఉండాలి. అలా ఉంటే అన్యాయంగా సంపాదిస్తే రాజు ఊరుకోడని, రాజదండం చూపిస్తాడు అనేటటువంటి ఒక విధమైన భయం ప్రజలకు ఏర్పడుతుంది. అలా అన్యాయంగా సంపాదించిన వారికి ఇది మనం అనుభవించేది ఉండదు, ప్రభు అర్హులకు ఇచ్చేస్తాడు, కారాగారవాసం చేయవలసి ఉంటుంది అనేటటువంటి భయం కలుగుతుంది. ఈ రోజుల్లో చెప్పాలంటే పొలిటీషియన్స్ అండి, ఓ చీఫ్ మినిస్టర్ ఒక రాష్ట్రానికి ఇటువంటి అక్రమంగా సంపాదించిన వాళ్ళ డబ్బునంతటినీ కూడా ప్రజలకి లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పనులకి కనుక ఉపయోగిస్తే ఎంతో అభివృద్ధి చెందడానికి ఆ రాజ్యం, ఆ రాష్ట్రం తోడ్పడుతుంది. అంతేగాని ఆ డబ్బును కూడా తాను దాచేసుకుని తన పిల్లలకి, తన మనవలకి, తన ముని మనవలకి అన్నట్టుగా దాచుకుంటే ఆ రాష్ట్రం ఎప్పుడూ కూడా కింద స్థాయిలోనే ఉండిపోతుంది. అధికారగణం ప్రవర్తించవలసిన రీతిలో ప్రవర్తిస్తే ఎప్పుడూ కూడా ప్రభువుకి కీర్తి కలుగుతుంది. కాబట్టి ప్రజలు క్షేమంగా ఉండాలి, ప్రభువు కీర్తి సంపాదించుకోవాలి అంటే పనిచేసేవారు నియమంతో ప్రవర్తించాలి అంటే రాజు వేరే వాళ్ళు చెప్పేటటువంటి మాటలను ఎప్పుడూ కూడా పరిశీలించుకుని నిజమా కాదా అన్నది తెలుసుకుని దాని యొక్క చర్యలని, మిగిలిన చర్యలని తీసుకోవాలి. సమాజంలందు సత్ప్రమాణాలు ఏర్పడతాయి ఇలా ఉంటే. కాబట్టి ధర్మరాజా ఇది దృష్టిలో ఉంచుకోవాల్సింది. అతిగా విశ్వసించడం మంచిది కాదు. అసలు విశ్వసించకుండా రాజ్య పరిపాలన చేయడం కూడా మంచిది కాదు. తనంత తానుగా పరిశీలన చేసుకుంటూ చేయడం పరిపాలన. ఆ విషయాలను పట్టించుకుంటూ జాగ్రత్తగా పరిపాలన చేసే రాజు ఆదర్శవంతమైనటువంటి రాజు అని చెప్పాలి. భీష్ముడు ఒక రాజు విషయంలో ప్రజలకు ఎంత సంతోషం ఉండాలి అన్న చాలా అద్భుతమైన విషయం ప్రతిపాదిస్తున్నాడు. ఒక కుటుంబంలో తండ్రి కుమారుడు ఉండగా కుమారుడు ఎక్కువ ధనాన్ని సంపాదించగలిగితే ఆ విషయాన్ని ఉత్తముడైన కొడుకు ముందు తండ్రికి చెప్పి సంతోషించాలి అనుకుంటాడు తప్పితే తన దగ్గర డబ్బులున్నాయని నాన్నగారికి తెలియకూడదని అనుకున్నవాడు ఉత్తమమైన పుత్రుడు కాదు. కాబట్టి ప్రజలు ప్రభువు అలా ఉండాలి. ఒక కొడుకు తండ్రి ఎలా ఉంటారో అలా ఉండాలి, అంతే కదండి. ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాడు ఒక కొడుకు, తండ్రికి ఓ 50,000 జీతంతో రిటైర్ అయిపోయాడు అనుకోండి. కొడుకుకి ఈ రోజులను బట్టి చెప్పాలంటే స్టార్టింగే 50,000 వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత వచ్చే సంవత్సరానికి ఇంకొక 10,000 పెరిగి 60,000 అయ్యింది అనుకోండి. ఇతను రిటైర్ అయిపోయాడు, లేకపోతే అదే జీతంతో ఉన్నాడు అయినా సరే తండ్రి దగ్గరికి వెళ్ళి కొడుకు, నాన్న నాకు ఈ నెల నుంచి ఇంత జీతం వస్తుంది, ఇదిగో ఇది మీ దగ్గర ఉంచండి, నేను అడిగినప్పుడల్లా నాకు ఇస్తూ ఉండండి, నేను కొంత ఉంచుకున్నాను అని చెప్పి ఇస్తే ఆ తండ్రి సంతోషిస్తాడు. అదీ కాక ఆ కుటుంబం ఎంతో బాగుంటుంది. అలాగే ఆ డబ్బుని, ఎక్కువ వచ్చిన డబ్బుని తను ఎక్కడో అకౌంట్లోనో లేకపోతే పెళ్ళైన వాడైతే భార్య చేతిలోనో పెట్టేసి మా నాన్నకు చెప్పకు, మా నాన్న గనక తనకంటే ఎక్కువ డబ్బులు నాకు వస్తున్నాయని అంటే బాధపడతాడు లేదా ఈర్ష్యపడతాడు అని గనక చెప్పినవాడు అసలు పుత్రుడే కాదు, కొడుకే కాదు కదండి. ఎప్పుడైతే తన దగ్గర డబ్బులున్నాయని నాన్నగారికి తెలియకూడదని అనుకున్నవాడు ఉత్తమమైన పుత్రుడు కాదు. కాబట్టి ప్రజలు ప్రభువు ఎలా ఉండాలండి? ఒక తండ్రి కొడుకు ఎలా ఉంటారో అలా ఉండాలి.
తమకు ఇంత ఆర్జన ఉన్నదని ప్రజలు ప్రభువుకు చెప్పడంలో సంతోషాన్ని పొందాలి. తద్వారా ప్రభువుకు కట్టవలసిన పన్ను ప్రభువుకు కడితే మనకు ఎంత ప్రయోజనమో చేకూరుస్తూ ఉంటాడో ఆ ప్రభువు. అలా కట్టకపోతే ప్రభువు ప్రజలు వృద్ధిలోకి రావడానికి ఏం చెయ్యలేడన్న విశ్వాసం ప్రజలకు కలగాలి. కన్న తండ్రిలా ప్రభువు మెలగాలి. తాము సంపాదించినది ప్రభు దగ్గర దాపరికం లేకుండా చెప్పగలగాలి. అది గొప్ప రాజ్యం అవుతుంది, రామరాజ్యం అవుతుంది. వాళ్ళు సంపాదించి చెప్పి ఉండరు అన్న భావన ప్రభువుకి, చెబితే ఎక్కువ పన్ను కట్టవలసి వస్తుంది తప్ప నాకు వచ్చే ప్రయోజనం ఏమీ ఉండదు అన్న విశ్వాసరాహిత్య స్థితి ప్రజలకు కలగకుండా ఉండేటట్టుగా పరిపాలన చేసేవాడే రాజు. ఆ ప్రభువు ప్రజల గుండెల్లో గుడి కట్టుకుని ఉంటాడు. పన్ను రూపంలో ఇచ్చిన ద్రవ్యం ద్వారా ఇన్ని పనులు చేయగలుగుతున్నామన్న భావన ప్రజలకు చేరేటట్లుగా ఉండాలి. అలా చేరకపోతే ప్రజలకు విశ్వాసం నశించిపోతుంది. ఆ విధమైన పరిస్థితి కలగకుండా నువ్వు పాలించవలసి ఉంటుంది. అది రాజధర్మము అని భీష్ముడు వారు ధర్మరాజు గారికి చెప్పారు. అంతే కదండి. ఇప్పుడు ఏదో రకంగా కాదు, మనం సంపాదించిన దానికి ఇప్పుడు ట్యాక్స్ అని కడుతున్నాం. ఆ కట్టిన ట్యాక్స్ని మంచిగా ఉపయోగించాలి తప్పితే తన కారాగారంలో వేసుకుని దాచేసుకునేవాడు ప్రజలను పరిపాలించేవాడు కానే కాదు. కాబట్టి ధర్మరాజు గారితో భీష్ముడు ఇంకా అన్నారు, సమాజంలో ఉండే ప్రతి వ్యక్తికి కూడా కొన్ని లక్షణాలు ఉంటాయి. స్త్రీ, పురుష, పండిత, పామర, కుల, మత, వర్ణ వివక్ష లేకుండా ప్రతి వ్యక్తి సంస్కారంతో కూడిన వ్యవస్థ ఏర్పడేటట్టుగా రాజు జాగ్రత్త పడుతూ ఉండాలి. అందులో ప్రజలందరూ తమ వంతుగా ప్రయత్నం చేసి అలవరుచుకోవాల్సిన లక్షణాలు కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం, కోపం లేకుండా ప్రశాంతంగా బతకడం. కోపం సమస్త పాపాలకి కారణమండి. కోపము అలవాటైతే చెడు నిర్ణయాలే చేస్తారు. కోపం లేకుండా ఉండడం కోసం రాజ్యంలోని ప్రజలందరూ సాధన చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని రాజుగా ఉన్నటువంటి వాడు చెప్పాలి. సత్యాలాపం ప్రతి వ్యక్తి నిజం చెప్పడం అలవాటు చేసుకోవాలి అనే విషయాన్ని కూడా రాజు చెప్పాలి. తన ప్రేమ కామము తన ధర్మపత్ని ఎందే మాత్రమే నిలబెట్టగలిగి ఉండాలి. తన దృష్టిలోకి ఏదైనా రహస్యం వస్తే అది తన మీద ఉండే ప్రబలమైన విశ్వాసం చేత అవతల వారు ఎంత నమ్మి చెప్పారు అన్న పవిత్రతతో దానిని తన యందు జీర్ణం చేసుకోవాలి. ఇంకొకరి రహస్యం తనకు తెలియడం తన గొప్పతనం అనుకోకూడదు. వారిని బెదిరించడానికి చెప్పారన్న జారుడుతనం ఏ వ్యక్తి యందు ఉండకూడదు. అలాగే ద్రోహ చింతన, ఎవరి దగ్గర తిన్నాడో, ఎవరి వలన మేలు పొందుతున్నాడో వాళ్ళని పాడు చేయడానికి ప్రయత్నాలు చేయడం మంచి పని కాదు. ప్రతి వ్యక్తి ఇటువంటి మంచి పనులు చేసే అభ్యాసం చేసేటట్లుగా చూస్తూ ఉండాలి. లోకంలో బ్రహ్మచారి, గృహస్థు, వానప్రస్థు, సన్యాసి అని ఆశ్రమ వ్యవస్థ ఉంది. వీళ్ళ నలుగురు ధర్మం వేదంగా ప్రతిపాదించిన దాన్ని పాటించాలి. కాబట్టి ముఖ్యంగా ప్రజలలో ఉండేటటువంటి లక్షణాలు రాజు తనకి ఉండే లక్షణాలతో పోల్చుకుంటే కోపం ఉండకూడదు, కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయడం, తర్వాత నిజం చెప్పడం, తర్వాత తనకి ఎవరైనా ఏదైనా ఒక విషయాన్ని చెబితే వాళ్ళకి ద్రోహం చేయడం లాంటి అలవాట్లు ఉండకూడదు అని చెప్పి ఈ ఆశ్రమ వ్యవస్థ గురించి చెప్తున్నారు. బ్రహ్మచర్య ఆశ్రమాన్ని ఉండే వ్యక్తికి గురువుగారిని సేవించడం పట్ల అనురాగం ఉండాలి. గురువు అనగానే బ్రహ్మచారికి ఉండవలసిన మొదటి లక్షణం ఆయన ప్రాజ్ఞులు, వారికి ఎన్నో విషయాలు తెలుసు అనేటటువంటి విషయం తెలుసుకోవాలి. వాళ్ళు నేను జీవితంలో ఎదిగి కీర్తిమంతులను కావడం కోసం నిరంతరము మనసులో ఆకాంక్షిస్తూ ఉంటారు అనేటటువంటి విషయాన్ని గౌరవం తెలుసుకుని ఆ గౌరవాన్ని గురువుగారికి ఇస్తూ ఉండేటటువంటి లక్షణం శిష్యుడికి ఉండాలి. తమ బిడ్డలు వృద్ధిలోకి రావాలని కన్న తల్లిదండ్రులకు ఉన్నట్లుగా గురువుకి శిష్యులు వృద్ధిలోకి రావాలి అనే ఉంటుంది. ఇక గృహస్థాశ్రమం మీద అన్ని ప్రాణులు ఆధారపడి ఉన్నాయి. దయతో 10 మందికి పెట్టే గుణం ఆ గృహస్థు పొంది ఉండాలి. సత్యాన్ని పలకగలిగిన ఓర్పు ఉండాలి. భగవంతుడు చేసిన ఉత్తమ కర్మలకు ఫలితాన్ని ఇస్తాడు అనే పూనికతో ధైర్యంతో ఉండాలి తప్పితే వెంటనే తనకు ప్రయోజనం కలగలేదనే ఉద్దేశంతో ధర్మాన్ని విడిచిపెట్టే ప్రయత్నం మనస్సునందు కలగని లక్షణం పొందడమే గృహస్థాశ్రమానికి ఒక ముఖ్యమైన విషయం. సజ్జన సాంగత్యం కొన్ని కొన్ని ఈ లోకాలలో చాలా కష్టంగా ఉండేటటువంటి విషయాలు. సజ్జన సాంగత్యంలో మనం కష్టంగా చేయవలసిన పనులు ఏమిటో తెలుసా అండి? గంగాస్నానం, సత్పురుషులతో సహవాసం చేయడం, శివార్చన, మూడు లభించడం అంటే లభించేవి కాదు. భగవద్ అనుగ్రహం ఉంటేనే లభిస్తాయి. సత్పురుషులతో సహవాసం జీవితాన్ని మార్చివేస్తుంది. ఆయన నడవడి ఆదర్శప్రాయమై తన జీవితంలో మార్పు వచ్చి మంచిగా బతకడం అలవాటవుతుంది. మనిషి ప్రయత్నపూర్వకంగా సత్పురుషులతో సహవాసం చేయాలి. తల్లిదండ్రులు చూపించవలసిన భక్తి గౌరవం చూపించి వారి శుశ్రూష చేయడం, ఇంటికి వచ్చిన అతిథిని దైవస్వరూపంగా భావించి గౌరవం భక్తిని ప్రదర్శించడం, సనాతన ధర్మం నందు అగ్ని ఆరాధన అత్యంత ప్రధానంగా ఉంచుకోవడం చేయాలి. అగ్ని యందు విశేషమైన గౌరవభావం కలిగి పూజించడం, సమస్త ఆశ్రమల ధర్మం నిర్వహించడానికి వీలుగా తను చేయగలిగిన ఉపకారం శక్తివంచన లేకుండా చేస్తూ ఉండాలి. గృహస్థు ధర్మం అత్యంత ప్రధానమైనదండి. గృహస్థు ప్రధానంగా నిర్వహించవలసిన కర్తవ్యంగా సృష్టికర్త అయిన బ్రహ్మగారు నిర్ణయించి ఉన్నాడని భీష్ముల వారు ధర్మరాజుల వారికి బాగా అర్థమయ్యేటట్టుగా చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనకి బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం గురించి ఎలా ఉండాలి అనేది ధర్మరాజుకి చెబుతూ మనందరికీ చెప్పేటట్టుగా శ్రీ మహాభారతంలో భీష్ముల వారు చెబుతున్నారు. కాబట్టి ఆ తర్వాత వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం అనేవి ఎలా ఉండాలి అనే విషయాలను ధర్మరాజు గారితో భీష్మాచార్యులు వారు ఏం చెప్పారో మనం కూడా తెలుసుకుని ఆ విషయాలన్నింటినీ కూడా మనం ఆకళింపు చేసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.